Hey guys, ఈ వీడియో వచ్చేసి అసలు ఈ వీక్ ఎలిమినేషన్ ఉందా లేదా? చాలామందికి ఏ డౌట్ అంటే, చాలామంది నో ఎలిమినేషన్ వీక్ ఒకటి ఉంటుంది కదా, అసలు ఈ వీకేనాది, ఎందుకంటే ఫ్యామిలీ వీక్ ఉంది కదా, ఫ్యామిలీ వీక్లో నో ఎలిమినేషన్ పెట్టి కొంచెం మమ్మల్ని ఖుష్ చేయొచ్చు కదా, ఫ్యామిలీ ఎమోషన్స్లో ఎలిమినేట్ చేస్తే బాగుండదు కదా అని చెప్పేసి చాలా మందికి డౌట్ రావచ్చు. కానీ ఈ వీక్ ఎలిమినేషన్ ఉంటుందా, ఉంటే ఎవరు పోతారు, లేకపోతే కూడా ఎవరు పోతారు అనేది క్లారిటీగా చెప్తా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ ఈసారి ఒక కంటెస్టెంట్కి చాలా అంటే చాలా ఫేవరబుల్గా ఇంకో కంటెస్టెంట్ ఓట్స్ పడతా ఉన్నాయి. ఆ కంటెస్టెంట్ ఎవరు అనేది కూడా చెప్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. సో వీడియో కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, లైక్ కంపల్సరీ కొట్టండి. లైక్ కొట్టితేనే చాలామందికి రీచ్ అవుతుంది వీడియో. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this Mr Pandu Mokshith, welcome back to new video. ఈ వీడియో అసలు ఎలిమినేషన్ ఉందా లేదా? సో ఈ వీక్ ఏం ప్లాన్ చేస్తా ఉన్నారంటే, చాలామందికి వచ్చిన doubt no elimination, no elimination, no elimination. కానీ నో ఎలిమినేషన్ వీకే ఇది, కానీ ఎలిమినేషన్ ఉంటుంది. పేరుకి నో ఎలిమినేషన్ వీక్, కానీ ఎలిమినేషన్ ఉంటుంది. ఎందుకు అంటే ఆల్రెడీ మీరు నన్ను చూసుకుంటే ఆల్రెడీ నిన్న ఎస్టర్డే సుమన్ శెట్టి గారి వైఫ్, డిమోన్ వాళ్ళ మదరు, తనుజ వాళ్ళ సిస్టరు ముగ్గురు ఎంటర్ అయిపోయారు. ముగ్గురు ఫ్యామిలీస్ ఎంటర్ అయిపోయి ఈరోజు మనకి అది ఎపిసోడ్లో ఈరోజు నైట్ ఎపిసోడ్లో వస్తుంది. అండ్ ఈరోజు లైవ్లో కూడా మీరు ఆఫ్టర్నూన్ నుంచి చూస్తారు. Don't miss it. Jio Hotstar లైవ్లో వస్తుంది మీకు ఆఫ్టర్నూన్ నుంచి ఫ్యామిలీస్ ఎంటర్ అవ్వడం. ఈ మూడు ఫ్యామిలీస్ది ఈరోజు వస్తుంది. ఫస్ట్ అయితే డిమోన్ వాళ్ళ మదర్ది ఎంటర్ అవుతారు, సెకండ్ తనుజ వాళ్ళ సిస్టర్ది ఎంటర్ అవుతారు, తరువాత సుమన్ శెట్టి వారి వైఫ్ మిడ్ నైట్ అదే నైట్ ఎంటర్ అవుతారు. సో ఈ మూడు ఫ్యామిలీస్ది లైవ్లో మిస్ అవ్వకండి, చూడండి. అండ్ దీని తర్వాత ఎందుకు నో ఎలిమినేషన్ అంటా ఉన్నానంటే, ప్రతి ఇయర్ నో ఎలిమినేషన్ వీక్ అనేది ఒకటి ఉంటుంది కంపల్సరీ. సో ఈసారి ఎందుకు ఉండదంటే, ఈసారి చాలా వైల్డ్ కార్డ్స్, చాలామంది సెలబ్రిటీసు, అగ్నిపరీక్ష కంటెస్టెంట్స్, రీఎంట్రీసు, అట్లా ఇట్లా ఈసారి సీక్రెట్ రూమ్ కూడా అంత పెద్ద యూజ్ చేయకుండా చేశారు కాబట్టి సో నో ఎలిమినేషన్ అనేది తీసేశారు. సో ఈ వీక్ పక్కా ఎలిమినేషన్ ఉంటుంది, మీరు don't miss it. And మీకు ఏంటంటే ఆల్రెడీ మీకు 3 ఫ్యామిలీస్ ఎంటర్ అయిపోయారు. నిన్న ఎంటర్ అయిపోయారంటే ఈ రోజు లైవ్లో వస్తుంది. అండ్ ఈ రోజు కూడా 3 ఫ్యామిలీస్ ఎంటర్ అవబోతా ఉన్నాయి. అంటే ఈ రోజు ఎంటర్ అవుతున్న వాళ్ళకి రేపు మనకి ఎపిసోడ్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ డే మనకి థర్స్డే రోజు కూడా 3 ఫ్యామిలీస్ ఎంటర్ అవుతాయి, అది మనకి థర్స్డే రోజు వస్తుంది. అండ్ ఫ్రైడే రోజు 3 3 3 ఫ్యామిలీస్ కంప్లీట్ చేసుకొని థర్స్డే లోపు ఫ్రైడే రోజు కెప్టెన్సీ టాస్క్ స్టార్ట్ చేస్తారంట. సో ఈసారి ఫ్రైడే రోజు కెప్టెన్సీ టాస్క్ ఉంటుంది. దీని తర్వాత ఎలిమినేషన్ కూడా ఉంటుంది. సో ఎలిమినేషన్ ఎందుకు పెడతారు అంటే ఫ్యామిలీ ఎమోషన్స్కి, ఎలిమినేషన్స్కి, నామినేషన్కి సంబంధం లేదు. ఎలిమినేషన్ ఎలిమినేషనే, ఫ్యామిలీ ఎమోషన్ ఫ్యామిలీ ఎమోషనే. సో ఈసారి డేంజర్లో ఉన్నదైతే మాత్రం డీమోన్, సంజనా గారు అండ్ దివ్య నిఖిత. సో వీళ్ళ ముగ్గురుతో కంపేర్ చేసుకుంటే నాకు తెలిసి డీమోన్ సేఫ్ అవుతాడు. సంజన అండ్ దివ్య వీళ్ళిద్దరిలో ఒక డేంజర్ ఉంటారు. ఈసారి కూడా ఒక లేడీ ఎలిమినేషన్ అయితే జరగబోతా ఉంది. సో ఇంకా 1 లేడీ పోతే మాత్రం ముగ్గురే ఉంటారు. ఆ ముగ్గురులో టాప్లో ఎవరు ఉంటారు, ఎవరు ఉండరు, ఎవరు ఉంటే ఎవరికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. మేబీ నాకు తెలిసినంతలో దివ్య నిఖిత ఆర్ సంజన వీళ్ళిద్దరిలో కంపారిటివ్లీ మేబీ ఇమాన్యుయల్ కొంచెం సేఫ్ పొజిషన్ పైన ఉంటే ఇమాన్యుయల్కి సంబంధించిన ఫ్యాన్స్ కావచ్చు, వాటెవర్ కొంచెం సింపతితో అయినా పోనీ సంజన గారు ట్రై చేస్తా ఉన్నారు, సంజన గారు కావాలి, దివ్యనిఖితతో పోల్చుకుంటే సంజన గారు is the best అని చెప్పేసి తలుచుకొని ఓట్లు వేస్తే మాత్రం దివ్యానిఖిత వెళ్ళిపోతుంది. ఎందుకు దివ్యనిఖితకి అదే ఓట్లు వెయ్యరు అంటే దివ్యనిఖిత వల్ల భరణి గారి గేమ్ స్పాయిల్ అవుతా ఉందని చెప్పేసి కొంతమంది నమ్ముతూ ఉన్నారు. దివ్యనిఖిత వర్సెస్ తనుజ ఫైట్స్ జరుగుతూ ఉన్నాయని వాళ్ళ ఫ్యాన్స్ నమ్ముతూ ఉన్నారు. దివ్య వల్ల కొంచెం మాకు ఇరిటేషన్ వస్తూ ఉందని కొంతమంది ఫ్యాన్స్తో ఇలా కొన్ని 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 నెగిటివ్ పాయింట్స్ ఉండడం వల్ల దివ్యలో మోస్ట్లీ సంజన అండ్ దివ్య ఇద్దరిలో కంపేర్ చేసుకుంటే దివ్య వెళ్ళిపోయే ఛాన్స్ ఎక్కువ ఉన్నాయి. సో దివ్య కూడా చాలా లీస్ట్ ఓట్స్ పడతా ఉన్నాయి. ఆల్రెడీ మనం మీరు వీడియో చూడకుంటే మాత్రం దీనికి ముందే మనం ఓటింగ్ అనాలిసిస్ వీడియో చేసాం. అసలు ఎవరు టాప్ 1లో ఉన్నారు అసలు మీకు బిగ్గెస్ట్ షాకింగ్ అది. సో మీరు కానీ ఆ వీడియో చూడకపోతే వెళ్ళి చూడండి, ఓటింగ్ అనాలిసిస్ మీకు అర్థమవుతుంది. అండ్ ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారు, వన్ డేకి అసలు ఓటింగ్ ఏ రేంజ్లో పడింది అనేది మొత్తం క్లారిటీగా చెప్పాను. సో ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో చూడండి. ఈ వారం ఎలిమినేషన్ ఉంటుంది, ఫ్యామిలీస్ వస్తూ ఉన్నాయి. ఫ్రైడే రోజు కెప్టెన్సీ టాస్క్ జరుగుతుంది, అన్నీ ఉన్నాయి, అన్ని మసాలా. అండ్ సాటర్డే అండ్ సండే రోజు వీకెండ్ స్టేజ్ మీద ఫ్యామిలీకి సంబంధించిన సెలబ్రిటీ కంటెస్టెంట్ ఒకరు, ఫ్యామిలీస్ ఒకరు అయితే ఇద్దరు ఇద్దరు రాబోతా ఉన్నారు. అండ్ టాప్ 5 ఎవరు, టాప్ 5 ఎవరు అని పెట్టుకుంటూ వస్తారు. సేమ్ లైక్ లాస్ట్ సీజన్ అట్లా అన్నీ జరిగినవి. సో ఇది అప్డేట్. సో వీడియో నచ్చింది మాత్రం లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తాను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని సో మరిన్ని అప్డేట్స్ కోసం వెయిట్ చేయండి. నెక్స్ట్ వీడియో అసలు నిన్న జరిగిన ఎపిసోడ్లో మనకి ఫ్యామిలీస్ ముగ్గురు వచ్చిన వాళ్ళలో ఏం హింట్స్ ఇచ్చారు అండ్ ఈ రోజు ఏ ఫ్యామిలీస్ ఎంటర్ అవబోతున్నారు 3 మెంబర్స్ అండ్ రేపు ఏ ఫ్యామిలీస్ ఎంటర్ అవబోతున్నారని క్లారిటీగా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో అంతవరకు వెయిట్ చేయండి. Thank you చూసినందుకు. Thank you.